శ్రీనివాసునికి ఆ రాత్రి నిద్ర రాలేదు, నిద్రపోలేదు. కనులు మూసుకోగానే తోటలో జరిగినదే గుర్తుకు వస్తున్నది. అదే కళ్ళ ముందు కనపడుతున్నది. పద్మావతి ఎంత అందముగా ఉన్నది, మర్చిపోలేకపోతున్నాను. నేను బోయవాడి వేషంలో ఉండడం వలన ఎవరో వేటగాడినని అనుకున్నది. కానీ నేనే శ్రీహరిని అని నిజరూపం చూపిస్తే నన్ను వెంటనే పెండ్లాడకపోతుందా? ఎంత పొరపాటు చేశాను. అయినా గడిచిపోయిన దాని గురించి ఆలోచించడం వలన ఏమి లాభం ఉన్నది అని అలా ఆలోచనలు చేస్తూ శ్రీనివాసుడు ఆ రాత్రి గడుపుతాడు. అప్పుడు వకుళాదేవి శ్రీనివాసునితో, నాయనా, నీవు ఏమీ దిగులు పడకు. నేను ఆకాశరాజు వద్దకు వెళ్ళి పెండ్లి రాయబారం జరిపి ఏ విధంగానైనా ఆ కన్యను నీకు ఇచ్చే ఏర్పాటు చేస్తాను, అధైర్యపడకు అని చెప్పి వకుళాదేవి నారాయణపురమునకు బయలుదేరుతుంది. అయితే వకుళాదేవి చెప్పిన మాటకు వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని శ్రీనివాసుడే ఒక ఆలోచన చేస్తాడు. ఏమిటి ఆలోచన అంటే, ఎరుకలసాని వేషం వేసుకుంటాడు. చీర కట్టుకొని తల మీద సోది బుట్టతో వకుళాదేవి కంటే ముందే ఆకాశరాజు ఉన్న పట్టణంలోకి వెళతాడు. రాజమందిరం వద్దకు వెళ్ళి సోది చెప్తానమ్మ సోది, సోది చెప్తానమ్మ సోది అని కేక వేస్తాడు. అప్పుడు మహారాణి ధరణీదేవి పిలిచి సోది చెప్పమని కోరుతుంది. మారు రూపంలో ఉన్న శ్రీనివాసుడు పద్మావతిని బుట్ట ముందు కూర్చోబెట్టి దేవతలను కొలిచి సోది చెప్పడం మొదలు పెడతాడు. లలనా, నీ ఒక్క తలంపు చేసితివి, తెలిపెద నీకది తేట తెల్లముగా. కాయవును పండవును ఖచ్చితంబగును. ఇయ్యాల నీకది వినిపింతు వినుము. వనములోనొక మగవాని చూశావు, అతడు నీ ప్రేమ ఆశించినాడు. కొమ్మరో, నీవంత కోపం చెంది గట్టిగా రాళ్లచే కొట్టించినావు. మగరాజు సామాన్య మనుజుడుగాడు, ఆదిదేవుడు శ్రీనివాసుడతండు. మగువరో, వానిపై మనసుంచినావు. అతడు నీవలే ఆరాటపడుచు నీ రాకగోరి ధ్యానించుచున్నాడు. తప్పదు మీరింక దంపతులగుట, ఒప్పుల కుప్పరో ఓపిక గనము అని చెప్పి శ్రీనివాసుడు అమ్మవారి వద్ద కట్నం పుచ్చుకొని ఎరుకల సాని రూపంలో ఉన్న శ్రీనివాసుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు.